మనం చూసుకున్నట్లయితే మరొక breaking news అయితే రావడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. చంద్రబాబు గారు కీలక అప్డేట్ అయితే ఇచ్చారన్నమాట. ఉచిత ఇసుకపై సోషల్ మీడియా వేదికగా జరుగుతున్న అసత్య ప్రచారాలపై ముఖ్యమంత్రి చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. కఠిన చర్యలకు వెనకాడబోవని కూడా ఇక్కడ వెనకాడవద్దని గనుల శాఖ ముఖ్య కార్యదర్శి ముఖేష్ కుమార్ మీనాకు ఆదేశాలు అయితే జారీ చేశారు. ప్రభుత్వ ప్రతిష్టను దెబ్బతీసేలా జరుగుతున్న ప్రచారంపై సీఎం ఆందోళన వ్యక్తం చేశారు. ప్రజలను తప్పుదారి పట్టించేలా కొనసాగుతున్న సామాజిక మాధ్యమ ప్రచారానికి అడ్డుకట్ట వేయాలని మీనాను ఆదేశించారు. అంటే ఉద్దేశపూర్వకంగా ఉచిత ఇసుకపై ప్రజల్లో అనుమానాలు రేకెత్తేలా దుష్ప్రచారం చేస్తున్నారని సీఎం ధ్వజమెత్తారు. కలెక్టర్లు, ఎస్పీలకు తగిన ఆదేశాలు జారీ చేసి ఈ తరహా వ్యవహారాల పట్ల కఠినంగా వ్యవహరించాలని తెలిపారు. ప్రభుత్వం నిజాయితీగా అమలు చేస్తున్న ఇసుక విధానంపై జిల్లా స్థాయిలో నిజానిజాలు వెలికితీసి బాధ్యులు ఎంతటి వారినైనా సరే ఉపేక్షించవద్దని గనుల శాఖ ముఖ్య కార్యదర్శికి సీఎం స్పష్టమైన ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఎందుకంటే ప్రభుత్వం 100% నిజాయితీతో ఒక విధానంతో ఇసుక సంబంధించి ఇసుకనైతే సరఫరా చేస్తూ ఉన్నారన్నమాట. కానీ ప్రజలను తప్పుదోవ పట్టించేందుకు, ప్రభుత్వం మీద బురద జల్లేందుకు ఈ విధానం కరెక్ట్ కాదు, లోపభూయిష్టం అంటూ అనేక ఇసుకలైతే తెలియలేని అంటే ప్రజలకు లేనివన్నీ క్రియేట్ చేసి చెప్తున్నారని చెప్పేసి చెప్తున్నారు. అందువల్ల ప్రజలు ఎవరు కూడా నమ్మొద్దని, అలా చేసిన వారి మీద కఠిన చర్యలు అయితే తీసుకుంటామని, ప్రజలు మాత్రం స్వేచ్ఛగా ఇసుక అయితే బుక్ చేసుకోవచ్చు అని చెప్తున్నారన్నమాట. సైట్లు అయితే ఇచ్చాం, లేదంటే డైరెక్ట్గా స్టాక్ పాయింట్ దగ్గరికి వెళ్ళి కూడా బుక్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. నేరుగా ఇసుక అయితే ఇంటికైతే వస్తుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.